గారు అండ్ విజయబాబు గారు అండ్ విష్ణు, మీరు అందరికి కలిపి ఒక కామన్ పాయింట్, డిస్కషన్ పాయింట్ నేను రైజ్ చేస్తున్నాను.
అందుకని
జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తూ ఉన్నారు, నేను సిద్ధం, నేను ప్రజలు సిద్ధంగా ఉన్నారు, నాకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చెప్పారు నూట యాభై ఏడు స్థానాలు వస్తాయి అని చెప్పి. కానీ ఏ ఎగ్జిట్ పోల్ ఫలితం చూసినా కూడా ఆ స్థాయి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎక్స్పెక్ట్ చేసినా, జగన్మోహన్ రెడ్డి వస్తాయి అని చెప్పిన స్థాయి ఓట్లు సీట్లు వస్తున్నట్టు కనిపించడం లేదు. దీన్ని ఏ రకంగా పరిగణించాలి? ఎగ్జిట్ పోల్ ఎస్టాబ్లిష్ కాకపోవటాన్ని ఏ రకంగా చూడాలి? నాన్నగారు మీరు ఫస్ట్ మీరు చెప్పండి.
సార్, సాధారణంగా మనం ఏ సర్వేలు చూసుకున్నా కూడా ఎగ్జాక్ట్ నంబర్ అనేది వెరీ రేర్గా మాత్రమే ఇచ్చినటువంటి సంఘటనలు ఉన్నాయి. చాలా మినిమల్, మనం ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పని ఏ సర్వే సంస్థ ఇవ్వలేదు. మా అంతర్గత సర్వే మాత్రమే నూట నలభై ఐదు దాటి వస్తాయని మా పార్టీ అంతర్గత అంతర్గత సర్వేలో మాత్రమే మేము తెలుసుకోవటం జరిగింది. అది మేము ముందే మాట్లాడటం కూడా జరిగింది.
కానీ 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 ట్రెండ్ కనిపించింది అప్పుడు, ట్రెండ్ కనిపించింది, ఎవరు ఊహించలేదు నూట యాభై ఒకటి వస్తాయని, కానీ ట్రెండ్ కనిపించింది.
అలాగే ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఖచ్చితంగా
కానీ ఈసారి ట్రెండ్ కనిపించట్లేదు కదా.
సార్ ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా
ఎగ్జిట్ పోల్ కూడా టెంటేటివ్గా అట్లానే కనిపిస్తున్నాయి. తొంభై నాలుగు నూట నాలుగు అని అంటే తొంభై నాలుగు తొంభై వంద మధ్య అందరూ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుందని అంటే మీరు ఏదైతే మాకు వస్తుంది థంపింగ్ అనుకున్నారో అది రావట్లేదు కదా.
నేను ఒకటి
అత్యధికంగా ఆరా మస్తాన్ గారు నూట ముప్పై సీట్లు ఎంతో ఇచ్చాడు సార్ కింద సార్. ఆయన మాకున్న సార్ మాకు మొత్తం సర్వేల్లో మేము ఓడిపోతామని ఇచ్చిన సర్వేలు కూడా బోలెడు ఉన్నాయి కిందటిసారి.
నూట ముప్పై ఆరు ప్లస్ are minus nine అనేది ఇవ్వటం జరిగింది.
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నాడని చెప్పని ఇచ్చినటువంటి నేషనల్ మీడియా ఏజెన్సీస్ కూడా ఉన్నాయి.
నేను ఒక ప్రశ్న,
ఆరా మస్తాన్ గారు నూట ముప్పై దాకా
ఏ విష్ణు,
చిన్న ప్రశ్న.
రావచ్చు అని చెప్పి చెప్పారు ఆయన. Plus or minus two percent ఎన్నో సీట్లు ఇచ్చి ఆయన.
BJP Vishnu intervene అవుతారన్నారు నాని గారు. విష్ణు గారు
నని నని గారు, మీకు ఒక చిన్న దీనికి వాల్యూ యాడెడ్.
ఒక్క నిమిషం సార్, విష్ణు ఒక్క నిమిషం. నే అలాగే అలా అలాగే ఖచ్చితంగా కిందటిసారి కూడా మోడీ గారికి కూడా మూడు వందల చిల్లర వస్తాయి, మూడు వందల సీట్లు వస్తాయని ఏ కంపెనీ కూడా దాదాపుగా ఏ ఏజెన్సీ కూడా ఇవ్వలేదు. అందరూ ఆశ్చర్యపోయే రీతిలో మూడు అమ్మో మోడీకి మూడు వందలు వచ్చేసినాయి ఏంట్రా అని చెప్పని.
ఓకే, లేటెస్ట్గా టైమ్స్ now టైమ్స్ now ఒక్క నిమిషం నానిగారు, మీకు మీకు ఒక చిన్న బ్రేకింగ్ న్యూస్.
ఖచ్చితంగా రేపు కూడా సార్ రేపు కూడా
టైమ్స్ now ప్రసార సంస్థ జాతీయ మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగో పార్లమెంట్ సీట్లు, టీడీపీ కూటమికి పదకొండు పార్లమెంట్ సీట్లు వస్తాయి అనేది లెక్కగట్టింది. కమాన్ నానిగారు, క్యారియర్.
రేపు కూడా ఖచ్చితంగా మళ్ళీ మనం కౌంటింగ్ రోజు అంటే నాలుగో తారీఖు కూడా నేను వచ్చి కూర్చుంటాను మీ దగ్గర. మీరు మొన్న మధ్య పోలింగ్ రోజు కూడా అడిగారు నాలుగో తారీఖు అని.
ఏడు గంటల నుంచి నాను ఈ సందర్భం చెప్తున్నాను, పొద్దున ఏడు గంటల నుంచి క్లారిటీ వచ్చే వరకు అంటే రెండు గంటల వరకు ఒకటే ప్యానల్, ఒకటే ప్రజెంటర్, ఇద్దరు మేమిద్దరమే కూర్చుంటాం, ప్యానల్ ఒకటే ఉంటుంది.
ఎవరో కూర్చున్న ఆయన కూడా ఆయన నాలుగో తారీఖు ఎవరు బీజేపీ ఆయన,
మీరు కూడా జాయిన్ అవుతారండి, జాయిన్ అవ్వండి. రెండు గంటల వరకు నాన్ స్టాప్గా ఫలితాలను విశ్లేషిద్దాం.
నేను జాయిన్ అవుతానంటలా, వినండి వినండి, నేను జాయిన్ అవుతానంటలా సార్ సార్ నేను జాయిన్ అవుతానంటలా,
డీటెయిల్డ్గా విశ్లేషించవచ్చు. ఇంకా మనం ఇప్పుడు ఎగ్జిట్ మీద మాట్లాడుతున్నాం, అప్పుడైతే కంప్లీట్ రిజల్ట్స్
మీద మాట్లాడచ్చు.
విన విన సార్ రజీ గారు వినండి, నేను
కానీ నానిగారు ఒక్కటే పదే పదే అడుగుతున్న మాట.
ఏదో ఒక ఒక నిమిషం ఏదో చెప్తున్నా.
పోలింగ్ నేను పోలింగ్ రోజు
ఓకే
నేను చెప్పనండి, నన్ను మాట్లాడినివ్వండి. మీ ఇద్దరు చేరి కుమ్మేస్తే అట్టగా నన్ను మాట్లాడినివ్వండి.
చెప్పండి చెప్పండి నానిగారు.
ఇప్పుడు నేను పోలింగ్ రోజు మాట్లాడితే కూడా నన్ను ఇట్లాగే కొద్దిగా హాస్యాస్పదంగా మాట్లాడాడు బీజేపీ ఆయన కూడా. మాట్లాడి నాలుగో తారీఖు రమ్మన్నా, నాలుగో తారీఖు వస్తాను, ఇవాళ వచ్చాను, మళ్ళీ నాలుగో తారీఖు వస్తాను. ఆ రోజు వైసీపీకి సార్ ఏనండి, వైసీపీకి ఏమీ లేదు, వైసీపీకి లేదు అని వైసీపీకి లేదు అని మాట్లాడారు.
కొంచెం అటు ఇటు అయినా ఉండాలి మీరు నాన్నగారు, అటు ఇటు అయినా మీరు మాకు అందుబాటులో ఉండాలి ఆ రోజు.
ఇవాళ వైసీపీకి కనపడుతుంది. రేపు కూడా ఖచ్చితంగా చెప్తున్నా, అందరూ ఆశ్చర్యపోయే రీతిలో నూట యాభై ఒకటి దాటి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సంఖ్యతో ఎం గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాడు. ఖచ్చితంగా మళ్ళీ జనం జనం ఎలా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారో చూసి మనందరం.
విష్ణు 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 రియాక్ట్.